నా పేరు శ్రీరాముల పైడి, ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు, రిపబ్లికన్ పార్టీ ఇండియా బొజ్జతారకం అశ్వారావుపేట ఎస్ఐ శ్రీరాముల శ్రీనివాసు. మరి పోయిన ఆదివారం నాడు మరి పురుగుల మందు తాగి ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నాడు. మరి అక్కడ ఉన్న వసంటి సిఐ జితేందర్ రెడ్డి, కొంత అతని యొక్క అనుచరులు, కానిస్టేబుల్స్ వాళ్ళ యొక్క వేధింపులకు ఆయన యొక్క తట్టుకోలేక ఈరోజు మరి పురుగుల మందు తాగి మరి నిన్న సాయంత్రం చనిపోవడం జరిగింది. హైదరాబాద్ ప్రైవేట్ హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. అతనికి ఇద్దరు పిల్లలు. మరి ఈరోజు ఒక అగ్రవర్ణాల ఆధిపత్య పోరు, మరి ఇంకా మరి బహుజనులపై అనేకమైన దాడులు ఈ రకంగా జరుగుతున్నాయి. మరి ఆయన ఎంతో కష్టపడి చిన్న కుటుంబంలో నుంచి వచ్చి కష్టపడి చదువుకొని ఈరోజు ఒక ఎస్ఐ ఉద్యోగానికి క్వాలిఫై అయ్యి ఇవాళ ఆయన ఒక కుటుంబాన్ని సాదుకోవడానికి మంచి పొజిషన్కి వచ్చిన వారికి ఈ అగ్రవర్ణాలు మరి వారి యొక్క ఎదుగుదలను ఓర్వలేకనే ఈరోజు రెడ్డి సామాజిక వర్గాలు మొత్తం దళితులపై అనేకమైన దాడులు చేయడం, అనేకమైన అవమానమైన మాటలు కులం పేరుతో దూషించడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఇది ప్రభుత్వానికి మరి మేము విన్నపిస్తాను. వాళ్ళ కుటుంబానికి 1 కోటి రూపాయలు వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సాయం చేయాలి, ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలి. ఎస్ఐ శ్రీనివాసు చనిపోవడానికి కారకులైన జితేందర్ రెడ్డి, అతని యొక్క అనుచరులు వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి వాళ్ళను మరి రిమూవ్ చేయాలి. ఇది మేము ప్రభుత్వానికి విన్నపిస్తున్నాం.